ఇవాళ తాటిపాముల గ్రామంలో, తిరుమలగిరి మండలం తాటిపాముల గ్రామంలో మంత్రి గారి ఊరైనందున మంత్రి గారి మీద కావలసుకుని దుష్ప్రచారం చేస్తానికి కొంతమంది నియంతలు తయారైంది. మంత్రి గారి ఊర్లో అభివృద్ధి లేదనంటే తాటిపాముల కాడ సబ్ స్టేషన్ ఎవరు వేసిండ్రో ఈ పూటకు నడి బొడ్రాయి కాడ కూర్చుంటే అడిగితే ప్రజలు చెప్తారు. ఇవాళ తాటిపాముల నుంచి మొదలుకొని మొండ్రాయి, తాటిపాముల, నందపురము, అనంతారము, ఈటూరు ఈ గ్రామాలకు డాంబర్ రోడ్ పోసింది ఎవరో ఈ నేటికి ఇప్పటికి కూడా అవపడతాయి, దర్శనం ఇస్తున్నాయి. ఇవాళ వాళ్ళు చేసింది ఏంది? 10 ఏళ్ళు పరిపాలన చేసి ఏమైనా పని చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా? చర్చకు కూర్చుందాం, రచ్చబండ పెడదాం, కూర్చుందాం, ప్రజలందరినీ పిలుద్దాం, చర్చా వేదిక పెడదాం, రమ్మని సవాల్ చేస్తున్నాం గ్రామ శాఖ తరఫున. ఇవాళ మంత్రి గారిని ఉద్దేశించి ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ వారి స్వగ్రామంలో ఏం పని జరగలేదని చెప్పి మంత్రి గారిని నిందించడం వాళ్ళ అవివేకం, వాళ్ళ మూర్ఖత్వం. ఇవాళ వాళ్ళు చేసింది నేటికి మొన్నటికి మొన్న సీసీ రోడ్లకు కానీ, డ్రైనేజీలకు కానీ, బ్రిడ్జికి కానీ, చెక్ డ్యామ్కి కానీ అధికారులు వచ్చిండ్రు, గ్రామ పంచాయతీ ఏవో గారు వచ్చిండ్రు. వాస్తవా కాదా అధికార రూపకంగా తెలుసుకోవాలి. అది పని జరుగుతున్నట్టుకు నిదర్శనమా కాదా? అది అయిందాక కూడా చూసే ఓపిక లేదు. ఇలా రైతులు రుణమాఫీ కాలే అంటున్నారు, గుండె మీద చేసుకొని చెప్పమని రైతులందరూ వస్తారు. రైతుల సంఖ్య ఏందో తెలియదు ఆయనకు, ఊళ్ళో ఎంతమందో సంఖ్య తెలియదు. ఆయనకాయనే 992 మంది రైతులు అంటారు. అంటే అప్పులు తీసుకున్న వాళ్ళు దానికి బాధ్యులా, అప్పులు తీసుకోకుండా వ్యవసాయం చేసేటోళ్ళం కూడా లెక్కేసి చెప్తారా? ఇది గుర్తెరగాలి. ఇవాళ ఏదేమైనా 1,00,000 2 లక్షలకు రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మాట అన్నది నిలబెట్టింది. లక్షలోపు ఒకసారి, 1,50,000కు రెండో విడత, 2 లక్షలకు మూడో విడత అని చెప్పిన ప్రకారంగా, మాట ఇచ్చిన ప్రకారంగా అమలైంది. ఇలా కాలేదని చెప్పి రైతుల ముందట మాట్లాడమని ఎవరో ఒక్కరిద్దరు వాళ్ళ స్వలాభాల కోసం ఒక ఆయన పేరు Aadhaar card link, Aadhaar card link అని పెట్టిండ్రు, ప్రభుత్వం పెట్టింది, దాన్ని లింక్ అంటున్నారు. నీకున్న 2 లక్షలకు అవి రుణమాఫీ అవుతున్నాయా కైతలేవా? మిగతా కట్టుకోలేకపోతే ఎవరు బాధ్యులు? తెచ్చుకున్న నువ్వు కట్టుకోకపోతే ఎట్లా? గవర్నమెంట్ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం అమలు చేస్తుంది. 100కి 100 వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ మాట ఇచ్చిన మాట తప్పకుండా ఎన్ని కష్ట నిష్ఠూరాలకు ఓర్చైనా కానీ మాట ఇచ్చిన ప్రకారంగా 15th August లోపు రైతులకు రుణమాఫీ చేసిందంటే అది కాంగ్రెస్ పుణ్యం, అది బండగుర్తి చెప్పుకోవచ్చు. ఇలా ఊళ్ళందరూ రైతులు ముక్కు మీద ఏలేసుకుంటారు వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తే. అయ్యా ఇచ్చిన వాళ్ళు ఇద్దరు రెండు కుటుంబాలే ఉన్నాయా, వాళ్ళిద్దరికే రాలేదా? వచ్చిన వాళ్ళందరూ ఏమంటారు? ఒకసారి వాళ్ళ మాట వినాలి. అవసరం అనుకుంటే చర్చకు రెడీ, మళ్ళీ చెప్తున్నాం, చర్చకు వస్తారా? నిజంగా నిక్కుచ్చిగా వాళ్ళు మనస్సాక్షిగా ఉంటే చర్చకు రావడానికి సిద్ధం. మేము పార్టీ తరఫున సిద్ధం. రైతులందరూ.
ఇవాళ గవర్నమెంట్ కూడా వాళ్ళ మంత్రి గారిని దృష్టిలో పెట్టుకొని కామెంట్ చేస్తున్న నాయకులు గుర్తెరగాలి. ఆయన దేశానికే సేవ చేసి వచ్చిన మనిషి. ఆషామాషిగా ఈ పని చేస్తే నాకేమొస్తుందో, ఈ పని చేస్తే నాకు కమిషన్ ఎంత వస్తుందో అని కమిషన్లకు కకృతి పడ్డ వ్యక్తులు కాదు. ఆయన దేశానికి స్వతంత్రం, దేశానికి సేవ చేసినోడు, అక్కడి నుంచి రాష్ట్రంలో పార్టీ అధ్యక్షుడిగా ఉండి రాష్ట్రాన్ని డెవలప్ చేసినోడు. మంత్రి అయిన తర్వాత అటు నియోజకవర్గమే కాకుండా సొంత గ్రామానికి కూడా అధికారులను పంపించి సర్వే చేయించి కార్యక్రమాలకు కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇంతకుముందు అయినయి ఉన్నాయి, ఇప్పుడు చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఆయనను కమిషన్ల మనిషి కాదు. కమిషన్లు ఎవరు కొట్టిరో, కమిషన్లు ఎవరు తిన్నారో మీకెరక, మీ నాయకులకు ఎరక. నీకు ఇవాళ ఇంతకుముందు గతంలో నీకు ఉన్నదెంత ఆస్తి, ఇవాళ ఉన్న మీ నాయకునికి ఆస్తి ఎంతో ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనది ఉన్న భూములు అమ్ముకొని ఇవాళ ఈ దేశానికి సేవ చేసి సేవకునికే మిగిలిపోయిండు. ఆయన ఇవాళ అంతా పబ్లిక్ ప్రజలకు సేవ చేస్తా అనుకున్నాడు తప్ప ఇలా గ్రామానికి కూడా సేవ చేస్తానికే ఉన్నాడు. దీని మాయమాటలు వీళ్ళ, దాన్ని ఏమంటారు, దురదృష్టమైన విషయం. దాన్ని చాలా నీచంగా ప్రవర్తిస్తున్న ఈ నాయకులను ప్రజలు గమనిస్తున్నారు, నిశ్చితంగా గమనిస్తున్నారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు.